Hello everyone, this Doctor Pradeep Kumar, pediatrician, Krupa Children's Clinic, Nirmal. So ఈ మూడు మర్చిపోవద్దు. రెగ్యులర్గా మీ పిల్లలకి ఇవ్వాల్సిన ఈ మూడు ఉంటాయి. Number one, first one year వరకు ప్రతిరోజు vitamin D four hundred drops zero point five ml two times a day. Okay, two years to five years మధ్యన ఉన్న పిల్లల్లో ప్రతి సిక్స్ మంత్స్కి ఒకసారి నట్టల మందు అనగా బ్యాండీ సిరప్. ఓకే, మొత్తం ten ml dose, four hundred mg albendazole. And మూడోది వచ్చేసేసి టీకాలు, వ్యాక్సినేషన్. ఓకే, పుట్టిన నుంచి వాడు కంప్లీట్ మీరు గవర్నమెంట్ షెడ్యూల్ ఫాలో అయితే గవర్నమెంట్ షెడ్యూల్ పూర్తిగా ఫాలో అవ్వండి, లేదా గవర్నమెంట్ షెడ్యూల్లో ఫాలో అవుతూ ప్రైవేట్లో ఉన్న four five vaccines, hepatitis A, influenza, typhoid, varicella, okay, and ప్రైవేట్లో లేకుండా గవర్నమెంట్లో ఉండే జాపనీస్ ఎన్సెఫలైటిస్. ఓకే, సో ఈ వ్యాక్సిన్స్ అన్నీ కూడా మీరు టిపికల్గా ఫాలో అయితే బాగుంటుంది. సో ఈ మూడు మీ పిల్లలకి రెగ్యులర్గా రొటీన్గా వేయాల్సింది, ఏ డాక్టర్ చెప్పాల్సిన అవసరం లేదు. ఓకే, సో ఇది గుర్తుపెట్టుకోండి. మరిన్ని సైంటిఫిక్ వీడియోస్ కోసం మన ఛానల్లో ఉన్న long videos and short videos అన్నీ చూడండి. Thank you.